నమస్తే అందరికీ, welcome back to my channel SSC creative Adda. ఈరోజు రెసిపీ వచ్చేసి కాలీఫ్లవర్, అదే అండి గోబీ ఫ్రై రెసిపీ. అయితే నార్మల్గా కాలీఫ్లవర్ అనేది కొంచెం టేస్టీగా అండ్ యమ్మీ యమ్మీగా వండితేనే ఇష్టపడతారు చాలామంది. ఇది అందరికీ చాలా టేస్ట్తో చేయడం అనేది ఒక పెద్ద టాస్క్ లాగా ఫీల్ అవుతుంటారు. బట్ ఇప్పుడు నేను చెప్పే పద్ధతిలో చేసి చూడండి, చాలా టేస్టీగా తిన్నా కొద్దీ తినాలనిపించేంత రుచిగా ఉంటుంది. అయితే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకొని మన రెసిపీ ఏంటో చూసేయండి ఎలా చేయాలో. ముందుగా కాలీఫ్లవర్ అనేది తీసుకొని ఇలా ముక్కలు ముక్కలుగా దాన్ని ఒక కత్తితో కానీ లేదంటే చేయితో కానీ పార్ట్స్ పార్ట్స్గా చేసి చూడండి. దాంట్లో పురుగులు అవి ఉంటా ఉంటాయి. సో ఒకసారి నీట్గా అబ్జర్వ్ చేయండి, ఏవి లేకుండా మొత్తం అంతా పీసెస్గా చేసి పక్కన పెట్టుకోండి. అదేవిధంగా ఆనియన్స్ కూడా తరిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఒక బౌల్లోకి ఈ కాలీఫ్లవర్ ఏంటంటే కొంచెం రఫ్గా గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్లో ఉడికించాలి ఒక 5 మినిట్స్. సో అది పక్కన పెట్టి ఉడికిస్తూ మరొక పక్కన వెల్లుల్లిపాయల రెవ్వలు పొట్టు తీసేసి అలాగే కొంచెం కొత్తిమీర దంచేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక 5 మినిట్స్లో చూడండి కాలీఫ్లవర్ అనేది ఉడికేసింది. నెక్స్ట్ ఈ వీటిని పక్కన ప్లేట్లోకి తీసేసుకొని స్టవ్ ఆన్ చేసేసి మరొక బౌల్ పెట్టుకొని ఆల్మోస్ట్ ఒక 3 to 4 table spoon వరకు ఆయిల్ తీసుకొని కొంచెం జీలకర్ర ఆవాలు వేసేసుకోండి. ఈ జీలకర్ర ఆవాలు చక్కగా వేగగానే మీరు ఇందాక కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఒక 2 ఉల్లిపాయ ముక్కల్ని సన్న సన్నగా తరిగినవి ఈ ఆయిల్లోకి తీసేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఇవి మగ్గుతున్నప్పుడు ఇందాక మనం పక్కన దంచి పెట్టుకున్న కొత్తిమీర వెల్లుల్లిపాయ పేస్ట్ని దీంట్లోకి వేసేయండి. ఇది కర్రీకి చాలా టేస్ట్ ఇస్తుందండి. మీరు ఎప్పుడైనా ఫ్రైస్ ఏ ఫ్రైస్ చేసినా ఇది యాడ్ చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అదేవిధంగా కొంచెం మెంతి కూర తెంచేసి ఒక గుప్పెడు కడిగి దీంట్లోకి యాడ్ చేయండి. ఇది కూడా మంచి టేస్ట్ అనేది యాడ్ ఆన్ అవుతుంది గోబీ ఫ్రైకి. సో ఇలా మెంతికూర ఆనియన్స్ ఇవన్నీ చక్కగా మగ్గే వరకు ఒక 2 to 3 minutes ఇలా కలుపుతూ ఉండండి, మాడనివ్వకుండా. సో ఇలా కలుపుతున్నప్పుడు ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు యాడ్ చేయండి. ఒక స్పూన్ పసుపు అనేది యాడ్ చేసేసి చక్కగా కలిపేసేయండి మొత్తం. ఇలా మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మగ్గుతున్నప్పుడు ఇందాక మీరు ఉడికించి పక్కన పెట్టుకున్న గోబీ ముక్కలన్నింటినీ కూడా దీంట్లోకి వేసేయండి. చూడండి, ఇలా మొత్తం అంతా కూడా యాడ్ చేసేసి ఇప్పుడు ఈ గోబీ ముక్కలు అంటే ఈ కాలీఫ్లవర్ పీసెస్ అన్నీ కూడా మీరు దీంట్లోకి వేసుకొని మొత్తము ఆ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా మిక్స్ అయ్యే విధంగా స్పూన్తో చక్కగా కలిపేసేయండి. ఇలా కలిపాక ఇవి ఆల్రెడీ ఇంతకుముందు వాటర్లో మీకు కొద్దిగా ఉడికి ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ఆయిల్లో ఇంగ్రీడియంట్స్ అన్నిటితో పాటు మనకు మగ్గాల్సి ఉంటుంది. ఇలా మొత్తం కలిపేశాక మీరు ఇప్పుడు ఈ ఫ్రైకి సరిపడా మీ టేస్ట్కి మీరు ఒక ఆల్మోస్ట్ ఇది పావు కిలో కాలీఫ్లవర్ అనేది మనం ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాము. దీనికి గాను మనం ఒక 2 to 3 table spoon కారం పొడి అనేది యాడ్ చేసాము. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ కానీ లేదంటే కొంచెం తగ్గించి కానీ తీసుకోండి. అలాగే సాల్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసాము. ఇలా సాల్ట్ కూడా యాడ్ చేసేసి ఒక్కసారి మొత్తం అంతా కలిపేసేయండి. నెక్స్ట్ తరిగిన కొత్తిమీర యాడ్ చేసేసి మొత్తం అంతా కూడా చక్కగా మగ్గించండి. ఒక 3 నుంచి 4 నిమిషాలు ఇలా కలుపుతూ చక్కగా మగ్గించారంటే గోబీ అనేది చక్కగా ఫ్రై అయిపోతుంది. దీంట్లో ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. కొంతమంది ఆయిల్ ఫ్రై అనగానే ఎక్కువ ఆయిల్ వాడుతూ ఉంటారు. ఈ మాత్రం ఆయిల్తో ఇది చూడండి, మూత పెట్టేస్తే ఒక 3-4 మినిట్స్ తర్వాత మధ్యలో కలుపుతూ ఉండండి. 3-4 మినిట్స్ తర్వాత చూడండి, పీసెస్ అన్నీ కూడా మగ్గిపోయి చక్కగా ఫ్రై రెడీ అయిపోయింది. ఎంత టేస్ట్గా ఉంటుందంటే మీరు రోటీస్కైనా లేదంటే అన్నంలోకైనా తిని చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. పెద్ద ప్రాసెస్ ఏం కాదండి. ఇప్పుడు నేను చెప్పింది స్టెప్ బై స్టెప్ కరెక్ట్గా ఫాలో అయ్యి చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియోకు ఒక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. Thank you.